జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. ముదిరాజులు ఆర్థికంగా ఎదిగినప్పుడే సమాజంలో గుర్తింపు లభిస్తుంది అని ఖమ్మం పదహారవ డివిజన్ కార్పొరేటర్ మేడారపు వెంకటేశ్వర్లు ముదిరాజ్ అన్నారు. తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఖమ్మం జిల్లా కార్యదర్శి నర్ల శేషయ్య ముదిరాజ్ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా కేక్ను కత్తిరించి కేక్ పంపిణీ చేశారు. అనంతరం సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ మారబోయిన ఫోటోలు, పేర్లు, వృత్తి తదితర వివరాలతో రూపొందించిన ముదిరాజ్ క్యాలెండర్ను సంఘ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులు రావుల హనుమంతరావు ముదిరాజ్ మాట్లాడుతూ విద్యాపరంగా ముదిరాజులు ముందుకు రావాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో పదహారవ డివిజన్ కార్పొరేటర్ మేడారపు వెంకటేశ్వర్లు ముదిరాజ్, ముదిరాజ్ సంఘం జిల్లా కార్యదర్శి గాదె రాంబాబు, డివిజన్ కార్యదర్శి లింగం హనుమంతరావు, సమన్వయకర్త ములకలపల్లి సంగమేశ్వరరావు, కట్ల ప్రసాద్, కాలంగి రాంబాబు, సంపత్, మామిడి బుచ్చయ్య, ప్రేమ్, పతనపు రామనాథం, అక్కి కోటయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వాహనాలకు జై ముదిరాజ్ స్టిక్కర్లను అందించారు.
జై జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత. ముదిరాజులంతా సమాజ శ్రేయస్సు పనిచేస్తాం. ముదిరాజులంతా సమాజ శ్రేయస్సు పనిచేస్తాం. ముదిరాజులంతా సమాజ శ్రేయస్సు పనిచేస్తాం. అసాంఘిక కార్యక్రమాలన్నింటినీ దూరం చేస్తాము. గంజాయి లాంటి వాటి మత్తు పదార్థాలకి దూరంగా ఉంటామన్నాడు. గంజాయి లాంటి మత్తు పదార్థాలకి, గంజాయి లాంటి మత్తు పదార్థాలకి, సారాయికి కూడా మరి
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
శేషయ్య గారు ఈ మన అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు శాల్వాతోటి సత్కరిస్తూ వారికి బొకేని ప్రదానం చేస్తున్నారు. అందరూ కూడా ఒకసారి క్లాప్స్. కార్పొరేటర్ గారు, గౌరవనీయులు పెద్దలు వారి సన్మానాన్ని సందర్భంగా అందరూ కూడా క్లాప్స్ కొట్టాలి. మరి
కొట్టాలి, కొట్టాలి అందరూ. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
సార్ కూర్చోండి. గారిని మీరు ఎలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటి కార్యక్రమం మనందరం ఇంకా రెట్టి కోరుతూ ఇప్పుడు ఇంకా ఎవరు కూడా బర్త్డే పాట, హ్యాపీ బర్త్డే పాడాలి, సహకరించాలి. మీ బండ్లు
పట్టుకో. వచ్చావా? దగ్గర.
మన చిలక రామరాజు గారు, చిలక రామారావు గారు వారికి సన్మానం చేశారు.
ఓకే, సన్మాన పిల్లలు లేరు, పిల్లలు ఉంటే కొంచెం కొంచెం చేయండి. మళ్ళీ మొత్తం మళ్ళీ అన్నం తినాలి.
మొత్తం పెట్టారు, కేక్ అయిపోయాలి, కడుపు నిండాలి.
మన వాలంటీర్ యువత ఈ కేకుని తర్వాత అందరికి డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా ముందుకు రావాల్సిందిగా కోరుతున్న వాలంటీర్స్ యువత మన కార్యక్రమం.
పడేసుకున్నావు.
ఏమైతే వరుస మన ముఖ్య అతిథులు, అధ్యక్షులు అందరూ కూడా సహకరించారు.
ఇంకోటి
శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మహాసభకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
కార్యక్రమానికి మన రక్షణ శాఖ నుండి వచ్చినటువంటి కానిస్టేబుల్ గారికి కూడా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
Thank you, thank you. నేను ఒక రెండు నిమిషాలు కుటుంబంలో కానీ ఉండాలి. హ్యాపీ బర్త్డే ఎందుకే? అన్నగారికి హ్యాపీ బర్త్డే. గంజాయి మహమ్మారి ఎంత డేంజరో మీకు అందరికీ తెలిసిన విషయం. చాలా మందికి మన యూత్ మొత్తము మొన్న చాలా కేసులు అయినాయి గంజాయి కేసులు.
శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ స్టిక్కర్లు వేస్తారనే దాన్ని మంచిగా ప్రోత్సాహంతో ముందుకు వచ్చినందుకు ఆ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కాలనీలో ఆరు వందల మంది చిల్లర మనోళ్ళు ఉంటారట. మా మా ఆడ.
మన ముదిరాజు ముద్దు బిడ్డ గత తొమ్మిది సంవత్సరాల నుండి ముదిరాజ్ క్యాలెండర్, ముదిరాజ్ తోటి ఒక టైటిల్ పెట్టి ఆ క్యాలెండర్ని నిర్విరామంగా నిర్వహిస్తున్నటువంటి మన మారబోయిన శ్రీనివాసరావు ముదిరాజు గారిని వచ్చి వారి యొక్క సందేశాన్ని అలాగే శుభాకాంక్షలు తెలియవలసిందిగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్యలో వారిని ఆహ్వానిస్తున్నాను.
నర్ల శేషయ్య గారి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అతిరథ మహా ముదిరాజు బిడ్డలు, ముదిరాజు సంఘానికి ప్రతినిధులు మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సభ్యులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెట్టిన తర్వాత ఉన్న తర్వాత ఈ సంఘంలో ఈ సంఘం తరఫున మనం కొన్ని కార్యక్రమాలని నిర్వహిస్తున్నాం ప్రతి సంవత్సరం. విజయపదంలో నడిపించిన వా వారు నడిపించారు. వారికి ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా మా పదహారవ డివిజన్ ముదిరాజు సంఘం తరపు నుంచి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ సంఘానికి అధ్యక్షుడు, ఆయన అధ్యక్షుడైతే నేను కార్యదర్శిగా పనిచేస్తున్నా. ఈ మున్ముందు జరిగే కార్యక్రమాలన్నిటికీ ఏక సంఘ ఏకతాటిపై మన సంఘం అంతా కార్యక్రమాలు నిర్వహిస్తూ మన సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపే విధంగా తగిన సలహాలు సహాయ సహాయ సహకారాలు ఈ పెద్దలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటాను.
నార్ల శేషయ్య గారి జన్మదిన కార్యక్రమాన్ని పురస్కరించుకొని మేడారపు వెంకటరావు ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ సమావేశానికి వచ్చేసిన అందరికీ నా ధన్యవాదాలు. ముందుగా నార్ల శేషయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ సమావేశంలో కొన్ని కొన్ని ఎజెండాలు పెట్టుకొని కూర్చున్నారు. ఈ మన ముదిరాజు యొక్క స్టిక్కరింగ్ అనేది అదొకటి. స్టిక్కరింగ్ అనేది ప్రతి ఒక్కరు ఒక బండి మీద కానీ కారు మీద కానీ వేసుకున్నట్లయితే మనం బయటికి వెళ్ళినప్పుడు కానీ మనం ఇప్పుడు మనిషిని చూస్తే ఏ ఏ క్యాస్ట్ అనేది తెలియదు. అదే బండ్ల మీదనో మన వెహికల్స్ మీదనో కార్ల మీదనో ఉండుంటే మనకంటే ముందు పోయే బండి కూడా ముదిరాజని రాసింటే ఒక మనోడు పోతుండ్రు అనేటువంటి ఒక గుర్తింపు ఉంటుంది. మనకు కూడా ఏదన్నా ఒక ఎక్కడికి పోయినా కానీ ఒక గుర్తింపు, పైగా మనకి మనకు ఒక ఆసరా కనిపిస్తుంది.
సైలెంట్గా ఉంటే.